మనకు స్మూత్గా వస్తాయి. మంత్లీ వన్స్ ఆర్ 2 టైమ్స్ వేసుకుంటే కూడా స్మూత్గా ఉంటాయి హెయిర్స్, రఫ్గా అయితే ఉండదు. అప్లై చేసి చూడండి, మీకే ఐడియా వస్తుంది. ఇట్లా తీసుకుంటూ సింగిల్ సింగిల్గా హెయిర్స్ తీసుకుంటూ ఇలా అప్లై చేసుకోండి. అంటే ఎక్కువసేపు ఉండకూడదు, ఎక్కువసేపు ఉంటే చాలా స్ప్లిట్ అయిపోతాయి హెయిర్స్. అల్వేరా వేసిండే దానికి చాలా స్ప్లిట్ అవుతుంది. ఒక 10 to 15 minutes పెట్టుకుంటే చాలు. మనం హెయిర్ వాష్ చేస్తే మీకే ఐడియా వస్తుంది ఎలా వచ్చిందని. ఇట్లా మంత్కి ఒక 2 టైమ్స్ వేసుకుంటే చాలు, ఎక్కువ వద్దు. దీంట్లోకే మెంత్యాలు అంతా కూడా నానేసేసుకుంటాను నేను. అది మెంత్యాలు నానేలేదు, ఇంతే కూడా చాలు, పర్వాలేదు. కొంచెం లోపలికి పోయేలాగా ప్రెస్ చేసుకొని డిప్ చేసుకోండి. హెయిర్స్ అయితే చాలా స్మూత్గా వస్తాయి, సిల్కీగా కూడా ఉంటాయి, చిట్లే తగ్గుతాయి హెయిర్స్. ఎక్కువసేపు అయితే పెట్టుకోకండి, మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాను. ట్రై చేసి చూడండి ఎలా వచ్చిందో కమెంట్స్లో పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, Maa Inti Vlogs ఛానల్ని. వైట్ కూడా తొందరగా కావు, బ్లాక్గానే ఉంటాయి. నేను రీసెంట్గా అప్లై చేసి చూసి మళ్ళీ వేస్తా ఉండేది వీడియో. హెయిర్స్ ఏం ఎక్కువ లేదు కాబట్టి తక్కువగా తీసుకున్నాను. హెయిర్స్ ఎక్కువ ఉండేవాళ్ళు ఎక్కువ కూడా తీసుకోవచ్చు.
చూడండి, కరెక్ట్గా సరిపోయింది. ఏం సైడ్ ఎఫెక్ట్స్ అంటూ ఏమి రాదు. ట్రై చేసి చూడండి. నేను అప్లై చేసి చూసి మీకు వేస్తూ ఉండేది video. Okay friends, thank you friends. Welcome back to my channel.